హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడే తీపి గుమ్మడికాయతోటి హల్వా రెసిపీని చూపించబోతున్నాను. దీంట్లో మనం పంచదారకి బదులుగా బెల్లాన్ని వాడుతున్నాం కాబట్టి ఎవరైనా కూడా తినచ్చు. సాధారణంగా ఈ గుమ్మడికాయని పెళ్ళిళ్ళలోనో ఫంక్షన్స్లోనో తినడం తప్ప ఇంట్లో చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా. కానీ ఇది అన్ని వయసుల వారికి కూడా హెల్త్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలకైతే దీంట్లో ఉండే గింజల వల్ల మెదడు అనేది చురుగ్గా పనిచేస్తుంది. గుమ్మడికాయ వల్ల వాళ్ళ కంటి చూపు అనేది బాగా మెరుగుపడుతుంది అనమాట. అదే పెద్దవాళ్ళల్లో అయితే ఎముకలు స్ట్రాంగ్గా ఉండడానికైనా, స్కిన్ అనేది ఆరోగ్యంగా ఉండడానికైనా, డయాబెటిక్ని కానీ హై బీపీని కానీ తగ్గించడంలోనైనా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా దీంట్లో క్యాలరీస్ అనేవి తక్కువగా ఉండి పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్లో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ గుమ్మడికాయని మనం రెగ్యులర్గా డైట్లో కనుక తీసుకున్నాము అంటే చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇప్పుడైతే హల్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ మనం గుమ్మడికాయని బాగా కడుక్కుని పై తొక్కని ఇలా చాకుతో కానీ కత్తిపీటతో కానీ తీసుకోవాలి. పీలర్తో పీల్ చేసుకోవడానికి ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి తీసుకోవడం కష్టం అవుతుంది. తర్వాత గుమ్మడికాయని ముక్కల కింద కట్ చేసుకుని మరీ పెద్దగా కాకుండా మీడియంగా ఉండేలాగా తురుముకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని పక్కకు పెట్టుకుని దాంట్లోకే మనం తురిమి పెట్టుకున్న గుమ్మడి తురుముని కొలుచుకుని తీసుకోవాలి. నాకు ఇక్కడ 3 కప్పుల వరకు గుమ్మడికాయ తురుము అనేది వచ్చింది. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు అరకప్పు వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ కాచిన పాలని వేసుకుంటున్నాను. పాలు వేసిన తర్వాత దీన్ని ఒక 2 నిమిషాల పాటు పాలతో పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి స్వీట్నెస్కి సరిపడా బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 1.25 వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటున్నాను. మనకి ఆల్రెడీ గుమ్మడికాయ అనేది స్వీట్గానే ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ sweet అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. నాకైతే 3 కప్పుల తురుముకి 1.25 వరకు బెల్లం అనేది సరిపోయింది. ఒకవేళ మీకు sweet ఇంకా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా బెల్లాన్ని వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత ఇది కొద్దిగా పలచబడుతుంది కదా, అదంతా కూడా దగ్గర పడేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం కరిగి ఇదంతా దగ్గర పడేటప్పుడు ఒక స్పూన్ నెయ్యిని, యాలకుల పౌడర్ని, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి హల్వా నుంచి నెయ్యి అనేది సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా వచ్చింది అంటే మనకి హల్వా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకుని దీన్ని సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. చాలామంది ఈ గుమ్మడికాయను తినడానికి అస్సలు ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా హల్వా చేసి పెట్టారంటే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇలా చేసుకున్న హల్వా మనకి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే 1 వీక్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. మరి ఈ హెల్దీ రెసిపీ మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.